హాయ్ అండి, అందరికీ నమస్తే. hanumanjayanti 2025లో ఎప్పుడు వచ్చింది, రెండుసార్లు ఎందుకు వచ్చింది అనేది తెలుసుకుందాము. ఇంకా మనము hanumanjayanti 2025 తేదీ, సమయం, hanumanjayanti ఎందుకు వచ్చింది, hanumanjayanti ప్రాముఖ్యత, ఇంకా పూజా విధానం గురించి, 2025 hanumanjayanti ఎలా జరుపుకోవాలి, hanumanjayanti రోజున ఎలా పూజ చేసుకోవాలి, జయంతి మంత్రాలు ఏంటి అనేది అంతా కూడా వివరంగా తెలుసుకుందాము. hanumanjayanti అనేది భక్తి, బలం మరియు ధైర్యానికి ప్రతిరూపమైన హనుమంతుడి జన్మదినాన్ని జరుపుకునే ఒక ముఖ్యమైన హిందువు పండుగ. భారతదేశం అంతటా మరియు ప్రపంచంలోని అనేక ప్రాంతాలలో ఎంతో ఉత్సాహంగా జరుపుకునే hanumanjayanti బలం మరియు రక్షణ కోసం ఆశీర్వాదం కోరుకునేలా భక్తులను ప్రేరేపిస్తుంది. 2025 సంవత్సరం ఈ పండుగకు ఒక ప్రత్యేక కోణాన్ని తెస్తుంది. ఎందుకంటే హనుమాన్ జయంతిని రెండుసార్లు జరుపుకుంటారు. ఇది సాంస్కృతిక మరియు ఖగోళ కారణాల వల్ల పాతుకుపోయిన సంఘటన. hanumanjayanti 2025 వివరాలు, దాని తేదీలు, ప్రాముఖ్యత, ఆచారాలు, ఇంట్లో పూజ ఎలా జరుపుకోవాలి అనేదంతా కూడా అన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. ప్రాంతీయ తేడాలు మరియు క్యాలెండర్ వివరణల కారణంగా 2025లో హనుమాన్ జయంతిని రెండు సందర్భాలలో జరుపుకుంటారు. తొలి hanumanjayanti తేదీ, తిథి గురించి తెలుసుకుందాము. తొలి hanumanjayanti తేదీ శనివారం 2025 ఏప్రిల్ 12వ తారీఖు. తిథి చైత్ర పూర్ణిమ, హిందూ మాసం చైత్రంలో పౌర్ణమి రోజు. పూజా ముహూర్తం ఉదయం 3 గంటల 21 నిమిషాల నుండి సాయంత్రం 5 గంటల 51 నిమిషాల వరకు ఉంటుంది. రెండవ hanumanjayanti తేదీ, తిథి గురించి కూడా తెలుసుకుందాము. రెండవ hanumanjayanti తేదీ గురువారం డిసెంబర్ 25, 2025న. తిథి మార్గశిర అమావాస్య, హిందూ మాసమైన మార్గశిరలో అమావాస్య రోజు వచ్చింది. పూజా ముహూర్తం ఉదయం 6 గంటల 30 నిమిషాల నుండి 7 గంటల 45 నిమిషాల వరకు. వ్యవధి 1 గంట 15 నిమిషాలు ఉంటుంది. వివిధ ప్రాంతాలు వేర్వేరు చంద్ర క్యాలెండర్లను అనుసరిస్తాయి కాబట్టి ఈ ద్వంద్వ తేదీలు తలెత్తుతాయి. చైత్ర పూర్ణిమ హనుమాన్ జయంతిని ఉత్తర భారతదేశంలో విస్తృతంగా పాటిస్తారు. అయితే మార్గశిర అమావాస్య హనుమాన్ జయంతిని ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక వంటి రాష్ట్రాల్లో ఎక్కువగా జరుపుకుంటారు. రెండు హనుమాన్ జయంతులు ఎందుకు వచ్చాయి? హిందూ క్యాలెండర్ల వివరణలో ప్రాంతీయ మరియు సాంస్కృతిక వైవిధ్యాల కారణంగా సంవత్సరానికి రెండుసార్లు hanumanjayanti వేడుకలు జరుపుకుంటారు. చైత్ర పూర్ణిమ ఉత్తర భారతదేశం. ఈ తేదీ హనుమంతుడు చైత్రమాసంలోని పౌర్ణమి రోజున జన్మించాడనే సాంప్రదాయ నమ్మకంతో సమానంగా ఉంటుంది. మార్గశిర అమావాస్య దక్షిణ భారతదేశం. ఈ తేదీ హనుమంతుడి అభివ్యక్తి దినాన్ని సూచిస్తుంది. దీనిని దక్షిణ భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో హనుమాన్ విజయంగా జరుపుకుంటారు. రెండు తేదీలు హనుమంతుడి జననాన్ని మరియు రాముడి పట్ల ఆయనకున్న అంచెలంచెలుగా భక్తి గౌరవాన్ని నిరూపిస్తుంది. కానీ ఆచారాలు మరియు సమయం మారుతూ ఉంటాయి. ఇవి కూడా తెలుసుకుందాం. హనుమాన్ జయంతి ప్రాముఖ్యత. హనుమాన్ జయంతి హిందువులకు ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. హనుమంతుడు భక్తి, నిస్వార్థమైన బలాన్ని ప్రతీక. ఆయన రాముడి గొప్ప గొప్ప భక్తుడిగా గౌరవించబడతాడు మరియు రామాయణంలో కీలక పాత్ర పోషించాడు. ధైర్యం, చెడు నుండి రక్షణ మరియు ప్రయత్నాలలో విజయం కోసం ఆయన ఆశీస్సులను కోరుతూ భక్తులు హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. hanumanjayanti 2025 కోసం పూజా ముహూర్తం కూడా తెలుసుకుందాము. ఏ హిందూ పండుగనైనా సకాలంలో ఆచారాలు చాలా ముఖ్యమైనవి. హనుమాన్ జయంతి కూడా దీనికి మినహాయింపుగా ఉంటుంది. పేర్కొన్న పూజా ముహూర్తం సమయంలో పండుగను పాటించడం వల్ల ఆధ్యాత్మిక ప్రయోజనాలు పెరుగుతాయి. చైత్ర పూర్ణిమ పూజా ముహూర్తం 3:21 తెల్లవారుజామున నుండి 5:51 వరకు ఉంటుంది. మార్గశిర అమావాస్య పూజ ముహూర్తం ఉదయం 6:30 నుంచి 7:45 వరకు ఉంటుంది. ఈ గంటలలో భక్తులు హనుమంతుడికి పూజలు చేస్తారు, మంత్రాలు జపిస్తారు మరియు ప్రార్థనలు చేస్తారు. హనుమాన్ జయంతిని జరుపుకోవడంలో భక్తి ఆచారాలు మరియు ప్రార్థనలు ఉంటాయి. హనుమంతుడిని మీరు ఎలా గౌరవించాలో ఇక్కడ చూసుకుందాము. తెల్లవారుజామున స్నానం. రోజును స్నానంతో ప్రారంభించుకొని మరియు శుభ్రమైన బట్టలు ధరించుకొని, ఇది శారీరక మరియు ఆధ్యాత్మిక స్వచ్ఛతను సూచిస్తుంది. హనుమాన్ చాలీసా పారాయణం. హనుమంతుని ఆశీస్సులు పొందడానికి హనుమాన్ చాలీసా జపించుకోవడం, దీనిని 11 లేదా 108 సార్లు పఠించడం శుభప్రదంగా పరిగణిస్తారు. హనుమాన్ ఆలయాలను సందర్శించడం. హనుమాన్ ఆలయాలలో ఎర్ర సింధూరం, పూలమాలలు మరియు లడ్డూలు వంటి తీపి పదార్థాలను సమర్పించి నివాళులు అర్పిస్తారు. ఉపవాసం. చాలామంది భక్తులు ఈ రోజున ఉపవాసం ఉంటారు. ధాన్యాలు తినకుండా పండ్లు, పాలు, గింజలు తింటారు. రామాయణ పఠనం. రామాయణంలో సుందర్కాండ విభాగాన్ని చదవడం వల్ల అపారమైన ఆధ్యాత్మిక ప్రయోజనాలు మరియు ఆశీర్వాదాలు లభిస్తాయి. దీపాలు వెలిగించటం. హనుమంతుడి విగ్రహాలు లేదా చిత్రాల ముందు నూనె దీపాలు మరియు ధూపం కర్రలను వెలిగించి దైవిక వాతావరణాన్ని సృష్టించుకోవాలి. దాతృత్వం మరియు సేవ.
మానవాళికి చేసే సేవ హనుమంతుని విలువలకు అనుగుణంగా ఉంటుంది కాబట్టి అవసరమైన వారికి ఆహారం, బట్టలు లేదా డబ్బును దానం చేయాలి. ఇంట్లో హనుమాన్ జయంతి పూజ ఎలా చేసుకోవాలి? మీరు ఆలయాన్ని దర్శించుకోలేకపోతే ఈ దశను అనుసరించి ఇంట్లోనే హనుమాన్ జయంతి పూజను నిర్వహించుకోవచ్చు. పూజా స్థలాన్ని సిద్ధం చేయడం. ఒక స్థలాన్ని పూలతో శుభ్రం చేసి అలంకరించండి మరియు హనుమంతుని చిత్రం లేదా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. నైవేద్యాలు, పండ్లు, స్వీట్లు మరియు ఒక గిన్నె నీరు నైవేద్యంగా ఉంచుకోవాలి. పూజా ఆచారాలు: దీపం మరియు ధూపం కర్రలను వెలిగించండి. హనుమాన్ చాలీసా మరియు హనుమంతుడికి అంకితం చేయబడిన ఇతర మంత్రాలను జపించుకోవాలి. హారతి: కర్పూర దీపంతో హారతి చేసి విగ్రహం లేదా చిత్రం ముందు సవ్య దిశలో ప్రదక్షిణ చేసుకోవాలి. ప్రసాద వితరణ: ప్రసాదాలను కుటుంబం సభ్యులకు మరియు స్నేహితులకు ప్రసాదంగా పంచిపెట్టాలి. ధ్యానం: కొన్ని క్షణాలు మౌనం లేదా ధ్యానంతో పూజను ముగించాలి. హనుమాన్ జయంతి కోసం మంత్రాలు. హనుమాన్ జయంతి నాడు మంత్రాలు జపించటం వల్ల భక్తి పెరుగుతుంది, ఇంకా హనుమంతుని ఆశీస్సులు లభిస్తాయి. కొన్ని ప్రసిద్ధ మంత్రాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. హనుమాన్ గాయత్రి మంత్రం. హనుమంతుని గాయత్రి మంత్రం: ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్మో హనుమాన్ ప్రచోదయాత్. హనుమాన్ మూల మంత్రం: ఓం హం హనుమతే రుద్రాత్మకాయ హం పట్. హనుమాన్ చాలీసా. పూర్తి హనుమాన్ చాలీసాను భక్తితో పఠించుకోవాలి. ముగింపు. 2025 హనుమాన్ జయంతి అనేది భక్తులను హనుమంతుని దైవిక గుణాలకు దగ్గరగా తీసుకువచ్చే ఒక ప్రత్యేక సందర్భం. చైత్ర పూర్ణిమ లేదా మార్గశీర్ష అమావాస్య రోజున జరుపుకున్న పండుగ యొక్క ఆచారాలు మరియు ప్రాముఖ్యత స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. ఏప్రిల్ 12 మరియు డిసెంబర్ 25, 2025 కోసం క్యాలెండర్లను గుర్తించడం మరియు భక్తి, బలం మరియు సానుకూలతలతో మునిగిపోవడానికి సిద్ధం అవ్వండి. హనుమంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతో ఉంటాయి. 2025 హనుమాన్ జయంతి గురించి తరచుగా అడిగే కొన్ని ప్రశ్నల గురించి కూడా తెలుసుకుందాము. 2025లో రెండు హనుమాన్ జయంతులు ఎందుకు వస్తున్నాయి అని అడుగుతూ ఉంటారు. దానికి జవాబు తెలుసుకుందాము. అవును, హనుమాన్ జయంతి 2025లో ఏప్రిల్ 12 చైత్ర పూర్ణిమ మరియు డిసెంబర్ 25 మార్గశీర్ష అమావాస్యలలో జరుపుకుంటారు. ఇక రెండవది, 2025లో హనుమాన్ జయంతి యొక్క రెండు తేదీలు ఏమిటి అని అడుగుతారు. ఏప్రిల్ 12 2025, రెండవది 2025 డిసెంబర్ 25వ తారీఖు. ఇకపోతే రెండు హనుమాన్ జయంతులు ఎందుకు ఉంటాయి?
ద్వంద్వ వేడుకలు ప్రాంతీయ భేదాల నుండి ఉద్భవించాయి. ఉత్తర భారతదేశం చైత్ర పూర్ణిమ నాడు జరుపుకుంటుంది. దక్షిణ భారతదేశం మార్గశిర అమావాస్య నాడు జరుపుకుంటుంది. hanumanjayanti యొక్క ప్రాముఖ్యత ఏమిటి? hanumanjayanti హనుమంతుని జనాన్ని మరియు ఆయన భక్తి, బలం మరియు నిస్వార్థ లక్షణాలను గౌరవిస్తుంది. భక్తులు రక్షణ మరియు విజయం కోసం ఆయన ఆశీస్సులను కోరుకుంటారు. ఇకపోతే హనుమాన్ జయంతిని ఎలా జరుపుకోవాలి? దేవాలయాలను సందర్శించటం, ఉపవాసం ఉండటం, మంత్రాలు జపించటం మరియు ఇంట్లో లేదా దేవాలయాలలో పూజ చేయడం ద్వారా జరుపుకుంటారు. ఇదండి hanumanjayanti గురించి. ఇప్పుడు మనం అన్ని వివరాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ సంవత్సరం అంటే 2025న రెండు హనుమాన్ జయంతులు ఎందుకు వచ్చాయి, అలా ఎందుకు వస్తాయి అనే విశేషాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసేవారుంటే కానీ ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.